అమ్మయ్య, మా రెండో అక్క కూడా స్కూల్లో జాయిన్ అయిపోయింది. ఇద్దరు అక్కలు కూడా స్కూల్కి వెళ్ళిపోతారు. ఇక నుంచి మందే రాజ్యం అనుకుంటూ వస్తున్నట్టు అనిపిస్తుందండి నాకైతే. హాయ్ అండి, welcome to our channel. మా రెండో పాప శరణ్యని ఎల్కేజీలో జాయిన్ చేసామండి. మా హస్బెండ్ అయితే మార్నింగే టెంపుల్ తీసుకుని వెళ్ళొచ్చారు. ఇంకా ఫస్ట్ డే కదా అని చెప్పేసి తన క్లాస్మేట్స్కి పెన్సిల్, ఎరేజర్, బిస్కెట్, ఒక చాక్లెట్ పట్టుకుని వెళ్ళాము. ఎక్కడ ఏడుస్తుందో అనుకున్నా, బట్ చాలా సంతోషంగా ఉందండి మా శరణ్య అయితే. ఇక క్లాస్కి వెళ్ళగానే మేడం తన బ్యాగ్ మీద నేమ్ అయితే రాసి కూర్చోబెట్టేశారు. నెక్స్ట్ మేము తీసుకుని వెళ్ళినవన్నీ మా శరణ్యతో పాటు తన ఫ్రెండ్స్కి అయితే ఇప్పించేశారండి. ఇంకా మేము బాయ్ చెప్పి ఇంటికి వచ్చేసాము. వీళ్ళ డాడీ మాత్రం ఫోన్ చేయి ఎలా ఉందో ఏంటో అని నన్ను తినేశారు. ఎందుకు మేడమే చేస్తా అన్నారు కదా, ఇబ్బంది పెడతా అని నేను చెప్తున్నాను. లాస్ట్కి ఇంక ఫోన్ చేస్తే మేడం బాగానే ఉన్నారు అని అన్నారు. ఇదిగోండి ఇలా ఉంది సంతోషంగానే. ఇంకైతే చదువు స్టార్ట్ చేయలేదండి. చదువు స్టార్ట్ చేసిన తర్వాత అయితే నా పని అయిపోతుంది. అప్పుడు చూడాలి ఎలా వెళ్తుందో. క్లాస్లో మేడం ఏం చెప్పారు అని అంటే అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ ఏదో చెప్తుంది, ఏం చెప్పలేదని చెప్పేసి. amazonలో మా హస్బెండ్కి అయితే 1000 గిఫ్ట్ వోచర్ అయితే వచ్చిందండి. దాంతో నేను స్కూల్ స్టార్ట్ అయ్యాయని చెప్పేసి కొంత షాపింగ్ అయితే చేశాను. అవేంటో మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. 2 స్టీల్ వాటర్ బాటిల్స్, ఇంకా పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ సెట్ కింద తీసుకున్నానండి. సింగిల్గా అయితే లేవు, 2 or 3 packets కలిపి ఉన్నాయి. సో ఇంకా తీసేసుకున్నాను. అప్సరా బ్రాండ్ అయితే తీసుకున్నానండి. అన్నీ కూడా నేను క్వాలిటీ కూడా బాగుంటుందని చెప్పేసి. ప్యాకెట్లో 20 ఐటమ్స్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా అంతే. 20 షార్ప్నర్స్ ఉన్నాయి, 20 పెన్సిల్స్ అండి, ఒక స్కేలు, ఎరేజర్, షార్ప్నర్ కూడా వాళ్ళు ఇచ్చారు. బాటిల్ క్వాంటిటీ వచ్చి 1 లీటర్ అండి. కాంబోలో తీసుకున్నాను. కలర్ డిఫరెన్స్ కూడా ఉంది, ఎందుకులే కొట్టుకుంటారని చెప్పి నేను సేమ్ కలర్స్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ గిఫ్ట్ వోచర్తో తీసుకున్నవేనండి. ఇంకా బాక్సెస్ అయితే నేను మనీ పెట్టి తీసుకున్నానండి, ఈ గిఫ్ట్ వోచర్లో కాదు. 2 బాక్సెస్ కాంబో తీసుకున్నాను. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళే ఓపెన్ చేసుకున్నారు. మా శరణ్య చూడండి, సేమ్ బాక్సెస్ అయితే వాళ్ళ అక్కకి ఏ బాక్స్ వచ్చిందో అని పక్కన దొంగ చూసుకుంటుంది ముందు. మా వాళ్ళ దగ్గర వచ్చేసాయి, బాగున్నాయని చెప్తున్నారు. మా శాస్త్రం అయితే కూర్చొని చూస్తుందండి, నాకేమీ కొనలేదు వీళ్ళు, మా అక్కలకి కొనేశారు అని చెప్పేసి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.